హలో అండి, నేను Aruna Nandagiri. చూడండి పక్షుల కిలకిల రావాలి. తెల్లవారిందంటే ఎప్పుడు ఇట్లనే ఉంటుంది, కనిపిస్తలేవు, పైన ఉన్నట్టున్నాయి. అయితే చుట్టూరుగా చెట్లు పోయినాయి కదా, పక్షులు వస్తాయా రావా అని ఉండే, కానీ చాలా పక్షులు మన చెట్టు మీదనే ఉంటున్నాయి. ఎక్కువ చిటారు కొమ్మలలో కూర్చుంటాయి, కిందికి వచ్చి తినిపోతాయి. సరే చూడండి, పూజకు పూలు తెంపుకొని ఇంట్లోకి వచ్చిన అంతే. కోతి వచ్చింది. ఇక జామ పండ్లు చాలా ఉన్నాయి చెట్టు మీద. ఫస్ట్ అన్ని వాసన చూస్తుంది, వాసన చూసిన తర్వాత అవి తినచ్చా తినరాదా అని ఆలోచించి అప్పుడు తింటుంది. ఓ చెట్లు ఖరాబ్ చేస్తుంది. సరే ఇక ఇంకా కొన్ని పూలు తెంపేది ఉంది. మధ్యలో నేను డోర్ ఓపెన్ పెట్టినా అని తొందరగా వచ్చేసిన. ఇక ఇటు వెళ్ళిపోతుందేమో గోడ మీదకి వెళ్ళి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు అమావాస్య సందర్భంగా కొంచెం స్పెషల్ పూజ చేసుకున్నా కానీ ఇంకా ఏం షూట్ చేయలేదు. ఇక ఇప్పుడైతే సంపూర్ణమైనట్టే పూజ, బయటకు వెళ్దాం. ఇక అమావాస్య అంటే ఇల్లు శుద్ధి కార్యక్రమం చేసుకునేటోళ్ళు పెద్దవాళ్ళు పాతకాలం నుండి కూరాడి పూజించుకోవడం, నైవేద్యం సమర్పించడం, ఇవన్నీ నేను సాధ్యమైనంత వరకే చేస్తా. ఇక ఇప్పుడు ఉసిరి చెట్టు దగ్గర చేద్దాం Aruna Nandagiri. ఇక ఈరోజు దోశ చేస్తున్నా. దోశ కోసం మరి పచ్చడి, కొబ్బరి, పుట్నాలు, ఇప్పుడు కొత్తిమీర వేసినాం కదా, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసినాం. కొత్తిమీర చాలా ఎక్కువ వేసుకున్నాం ఈరోజు. ఇక్కడ చల్లారిన తర్వాత మిక్సీకి వేద్దాం. దోశ నేను జొన్నతోటి చేస్తున్నా. జొన్న రవ్వ, మినపప్పు, మెంతులు, దీంతో మనం దోశ వేసుకుంటున్నాం. ఒకటి కొన్ని బియ్యం, వన్ కప్పు బియ్యం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. మీకు ఒకవేళ అస్సలే వద్దనుకుంటే బియ్యం అవాయిడ్ చేసుకోవచ్చు. ఉప్పు వేసిన, ఉప్పు వేసి కలుపుతున్నా. ఇక్కడ మనకు చట్నీది చల్లారుతుంది. పూజా రూమ్లో పూజ అయిపోయిన తర్వాత ఇగో పాలు పెట్టిన, ఫోన్ వస్తుంది, మాట్లాడతా. బ్రేక్ఫాస్ట్ దోశ, దోశ జొన్న రవ్వతోటి దోశ. జొన్న రవ్వ, తర్వాత మినప్పప్పు, మెంతులు. మనకి ఇష్టం అనుకుంటే కొన్ని రైస్ వేసుకోవచ్చు. ఒకవేళ మీకు రైస్ వద్దు అనుకుంటే టోటల్గా అవాయిడ్ చేసుకుని వేసుకోవచ్చు. షుగర్ కంట్రోల్ కోసము ప్రయత్నం చేస్తున్నామని అనుకుంటే మాత్రం ఇట్లా మంచిగానే ఉంటాయి, మంచిగా ఇట్లా తినచ్చు. అంటే షుగర్ కోసం అని జొన్న రొట్టె తింటారు కదా నైట్లా, అట్లా అట్లాంటి వాళ్ళు ఇక దోశ కూడా ట్రై చేయొచ్చు. మిల్లెట్స్ తోటి కూడా షుగర్ నార్మల్ ఉంటుంది. రెగ్యులర్గా మనం వారంలో ఒక రెండు సార్లు మిల్లెట్ దోశ, ఒకరోజు జొన్న దోశ తిన్నామంటే ఈజీ అయిపోతుంది. అయితే నైట్లో చపాతీ చేయాలంటే కొంచెం ఒక్కరి కోసం మళ్ళీ రిస్క్ అనిపిస్తుంది. ఇక మనం ఇట్లా చేసిన కొద్దీ నార్మల్ అయిపోతుంది. ఎప్పుడో ఒకసారి తింటే తినచ్చు నైట్లో. అయితే జొన్న రవ్వ కూడా కొందరు అన్నంలాగా వండుకొని తింటారు, దానికంటే ఇట్లా చేసుకుంటే బెటర్. నేనైతే ఇట్లా చేసిన టేస్ట్ బాగుంది అంటారు కదా, ఇక అట్లా ఏదో ఒకటి చేయాల్సిందే. ఇక ఇక ఈరోజైతే దోశకు పచ్చడి, పచ్చి కొబ్బరి తర్వాత పుట్నాలు కలిపి చేసిన. మనం కొబ్బరి పచ్చడి మసూరి కలిపి కలిపి చేస్తే అదొక టేస్టు, శనగపప్పు కలిపి చేస్తే అదొక టేస్టు, పుట్నాలతోటి చేస్తే ఇదొక టేస్ట్. సూపర్ ఉంది టేస్ట్ అయితే. వెల్లుల్లిపాయలు ఏమేయలే. ఇక ఈరోజు పూజ కొంచెం లేట్ అయింది కాబట్టి ఇంకా చట్నీ అంతా బాగా చూపించలే నేను. సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఇక షుగర్ ఉన్న వాళ్ళు ఇట్లా కూడా ట్రై చేసి చూడండి అప్పుడప్పుడు. ఇప్పుడైతే సూపర్ ఉంది. టీ తాగుదాం. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయింది, టీ తాగుతున్నా. ఎంత కిచకిచ అంటున్నాయి చూడండి.
ఎంత ఎలా ఊగుతా ఉన్నాయి. తెల్లమర్రాజు అది షోలో చేసినాడు. వాడి అమ్మాయి చెట్టు కాలు ఉంటుంది.
పైన కూర్చున్నట్టున్నాయి, ఎక్కడ కనిపిస్తలేవు మనకు. అక్కడ ఒక పక్షి ఉంది. చాలా ఉంటాయి చిట్టి పక్షులు.
వెళ్ళిపోదామా వెనక్కి? వద్దు కానీ కొండ ఎక్కువేం కానీ వెళ్ళడమే బెటర్ అనుకుంటున్నాను. ఈ
చెట్టు మీద ఉన్నాయి చూడండి, కనబడతలేవు కానీ అవి పూరపిచ్చుకలు రకరకాల పక్షులు ఉన్నాయి
ఎలాగా ఉంది చూడు. కొండతో తీశారుగా, అది ఒక కొండ. ఇప్పుడు మనం ఆ కొండ.
చూడండి. ఈరోజు మన వంట పాలకూర పప్పు. పాలకూర పప్పు చేయడానికి పెసరపప్పు, కొద్దిగా శనగపప్పు కడిగి నీళ్ళు పోసి పసుపు, తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి పెట్టిన. అది ఒక పావు గంటలో ఉడుకుతుంది. అండి సాబ్దానా పాయసం పూజ రూమ్లో పగలు నివేదించడానికి వేస్తున్నా. బయట చూడండి పక్షుల కిలకిల రావాలు. అయితే పాలకూర పప్పు వేస్తున్నా ఈరోజు. పప్పు ఉడికింది. ఇక పాలకూర వేసి పోపేసుకోవడమే. ఈ సాబ్దానా పాయసం పూజ రూమ్లో నివేదించి వచ్చిన తర్వాత మరి పప్పు వేస్తాం. పాలకూర ఇట్లా రెడీ ఉంది. పప్పు ఇప్పుడే ఉడికింది, పప్పు ఉడికింది. ఇక పోపు వేసుకోవడం ఒక పది నిమిషాల పని. రైస్ పెట్టిన తర్వాత ఇలాచి, దంచినాం. ఇక స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారబెట్టి పూజ రూమ్లో నివేదిస్తాం అండి. నేను ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేద్దామని వచ్చిన. ఈ రోజు వర్షం పడుతుంది కాబట్టి నీట్గా ఉంటలేదు. అరే పక్షులకి ఏమవుతుందో అర్థమవుతలేదు, ఎంత కిచకిచా కిచకిచా అన్నాయి. ఇప్పుడు అసలు మనం వచ్చినట్టుగా వాయిస్ వినిపిస్తే పోతాయా ఏంది మరి? ఎన్ని అన్నాయో ఇప్పటిదాకా కిచకిచా అని పైకి వెళ్ళిపోయినట్టున్నాయి, పైన కూర్చున్నట్టున్నాయి. ఇక సరే నేను దీపారాధన చేస్తా. ఇప్పుడే మన పూజ రూమ్లో సాబ్దానా పాయసం నివేదించిన, ఇక్కడ కూడా మరి ఇక్కడ నివేదించాలి, తర్వాత పక్షులకు కూడా పెట్టాలి. ఇది మరి మన పూజ విధానం సింపుల్. రండి, మన ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన సంపూర్ణమైంది. ఇప్పుడు నీరు వదిలిపెడదాం. రండి, మన ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన సంపూర్ణమైంది. ఇప్పుడు చూడండి పాలకూర ఉడుకుతుంది. ఇప్పుడు ఉప్పు కారం వేసి మూత పెట్టి, వాషింగ్ మిషన్ అయిపోయింది, బట్టలు ఎండేసి వస్తా. ఎండేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పోపేద్దాం. ఈరోజైతే కంటిన్యూగా వర్క్ నడుస్తూనే ఉంది. అయితే ఒక జనరల్గా ఒక గంట రెస్ట్ తీసుకొని మళ్ళీ వంట చేస్తా, కానీ ఈరోజు మార్నింగ్ నుండి కంటిన్యూ అయితేనే ఉంది, గ్యాప్ లేకుండా. ఎవరో ఎవరు వస్తే ఇక అంతే. సరే ఇక ఇప్పుడు మునుపైతే ఇట్లా రుద్దేటోళ్ళు పప్పు గుత్తితోటి, ఇప్పుడు మనం రుద్దుడు ఏం లేదు, ఉడుకుతుంది. ఆల్రెడీ వాషింగ్ మిషన్ అయిపోయిన సౌండ్ వచ్చింది, అది ఎండేసి వస్తా. ఇప్పటిదాకా ఎన్నో పనులు ఇక అంతే, రోజు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఈ పప్పుకు చారు ఏం అవసరం లేదు, మనం మామిడికాయ చట్నీ ఉంది, పెరుగుతోటి సరిపోతుంది. పోపు వేసుకోవడానికి కరివేపాకు ఉంది, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఉంటే సరిపోతుంది. వేద్దాం. ఉంది ఇక్కడ పోపేస్తున్నా ఎండుమిర్చి ఇట్లా పప్పుల పోపులు వేస్తే మస్తు ఉంటుంది టేస్టు. ఇక ఈ మిర్చిలకి వెళ్ళి కొంచెం నూనె వస్తుంది కదా, అది కూడా కమ్మగా ఉంటుంది. ఇట్లా పోపు వేయడం వల్ల కూడా కొంచెం కూర కారం అవుతుంది, అది కూడా ఆలోచించుకోవాలి మనం. అంటే అందులో ఎక్కువ కారం ఏం లేదు. ఈ వర్షం పడుతుంది కదా అప్పుడప్పుడు కొంచెం మెత్తగా అవుతాయి మిర్చి, ఎండుమిర్చి. ఒక్కోసారి నల్లగా కూడా మారుతాయి, ఫంగస్ లాగా వస్తుంది. ఇప్పుడే కాదు, ఆగస్టు వరకు ఆ ప్రాబ్లం ఉంటుంది. చూడండి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అంతే. కరివేపాకు ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర అయితే ఉండాలి. ఇక ఆవాలు కూడా ఇష్టం, జీలకర్ర వేస్తే మస్తు ఉంటుంది. పాలకూర పప్పులో పోపేసిన మూత పెట్టి బయటకు వెళ్దాం కోసేపు. చెట్టు జాంపండు, ఇది నిన్న పూజా రూమ్లో నైవేద్యం పెట్టిన, ఈరోజు తింటున్నా. ఎంత బాగైంది తెల్ల. చిట్టి పిట్టలు చాలా వచ్చి అరిచినాయి, మళ్ళీ సైలెంట్గా ఉన్నాయి. ఏం పిట్టలో ఏమో.